హాయ్ ఫ్రెండ్స్, మన ప్రభువును మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. ఈ రోజు ఈ విధంగా కలవడానికి గల కారణం ఏంటంటే, డిచ్కి బాబా అనే అలియాస్ రాధా మనోహర్ దాస్, లేకపోతే వీడిని అనేక రకాలుగా పిలుస్తారు. మరి ఈ డిచ్కి బాబా అంటే మనందరికీ అర్థమవుతుంది కనుక, మరి కిచిడి గాడు లేకపోతే డిచ్కి బాబా మరి ఏమని మాట్లాడుతున్నాడంటే, ఈ వీడియో చూడండి. ఈ వీడియోలో ఏం మాట్లాడుతున్నాడో మీకు అర్థమవుతుంది. ఈ వీడియో తర్వాత మనం కొన్ని విషయం, ఈ వీడియోలో ఏమని మాట్లాడుతున్నాడు అంటే, చర్చిల్లో, దేవాలయాల్లో, మసీదుల్లో వీటన్నిటిలో అంట మరి జాతీయ గీతం పాడాలంట, జనగణమన వందే మాతరం. దానికి కూడా సీసీ కెమెరాలు పెడతారంట, పాడతారా లేదని. క్రైస్తవులు, ముస్లిమ్స్ ఎప్పుడూ దేశభక్తిని ప్రదర్శిస్తూనే ఉంటారు. హిందువుల్లో చాలామంది దేశభక్తిని ప్రదర్శిస్తారు, ఇంకా చాలామంది దేశభక్తిని ప్రదర్శించరు. ఇంకొంతమంది దేశభక్తి అనే ముసుగులో ఉంటూ దేశాన్ని పాడు చేస్తున్నారు చాలామంది హిందువులు. ఈ డిచ్కి బాబా లాంటి హిందూ ముసుగులో ఉండి భారతదేశాన్ని పాడు చేస్తున్నటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే బీజేపీలో ఉన్నారు, అలాగే RSSలో ఉన్నారు. ఈ RSSలో ఉన్నవాళ్ళు, బీజేపీలో ఉన్నవారు భారతదేశాన్ని పాడు చేస్తున్నారు. భారతదేశాన్ని దేశభక్తులు అనే పేరు చెప్పుకుంటూ ఎలా అంటారా, వీరికి కనీసం మీరే చూడండి, వీళ్ళకి కనీసం జాతీయ గీతాన్ని పాడే విధానం తెలియదు. వందే మాతరం కానీ జనగణమన కానీ వీరు అస్సలు వీరికి రాదండి, ఎలా పాడాలో కూడా వీరికి తెలియదు. అలాగే జాతీయ జెండా రంగులు పైన ఏముంటుందో, మధ్యనేముంటుందో, కిందనేముంటుందో కూడా వీళ్ళకి తెలియనట్లుంది. అలాగే వీరికి జాతీయ జెండా యొక్క ప్రాముఖ్యత కూడా వీరికి తెలియదు. జాతీయ జెండా, నేషనల్ ఫ్లాగ్, ఈ నేషనల్ ఫ్లాగ్ని మరి వీళ్ళు ఏ విధంగా దాన్ని గుర్తిస్తున్నారో మనకైతే అర్థం కావట్లేదు. నేషనల్ ఫ్లాగ్ని కూడా, జాతీయ జెండాని కూడా వీళ్ళు ఏం చేస్తున్నారంటే అవమానపరిచిన పరిస్థితులు ఉన్నాయి. జాతీయ జెండాని అవమానపరిచే పరిస్థితులు ఉన్నాయి. ఆ జెండాని ఎలా ఎగరవేయాలో కూడా తెలియదు వీళ్ళకి. వీళ్ళు దేశభక్తులు అంట. జాతీయ జెండాలో ఉన్నటువంటి రంగులను పైనే రంగు ఉంచాలో కిందనే రంగు ఉంచాలో కూడా తెలియని వాళ్ళు దేశభక్తులు. జాతీయ జెండాని ఎలా ఎగరవేయాలో కూడా తెలియని వారు దేశభక్తులు. జాతీయ జెండాకు పైగా ఇంకో జెండా కట్టకూడదు అని తెలియని వారు కూడా దేశభక్తులు ఈరోజు.
జాతీయ జెండాకి పైగా ఇంకొక జెండాని కట్టి జాతీయ జెండాని అవమానపరిచిన వ్యక్తులు కూడా ఈ రోజుల్లో దేశభక్తులు అయిపోతున్నారు. జాతీయ జెండాని చెమట తుడుచుకుంటున్న వారు కూడా, జాతీయ జెండాతో చెమట తుడుచుకుంటున్న వారు కూడా ఈరోజు దేశభక్తులని పిలువబడుతున్నారు. జాతీయ జెండాని కిందన పరిచి దాని మీద కూర్చుంటున్న వారు కూడా ఈరోజు దేశభక్తులు అయిపోతున్నారు. జాతీయ జెండాకి ఇచ్చినటువంటి ప్రాధాన్యత ఇంకొక జెండాలకి ఇస్తున్నారు. ప్రియమైన వాళ్ళ, జాతీయ జెండాకి ఇవ్వట్లేదు ప్రాముఖ్యత. బీజేపీ జెండాకి ఇచ్చినటువంటి ప్రాముఖ్యత కూడా జాతీయ జెండాకి ఇవ్వట్లేదు. పార్టీ జెండాలకు ఇచ్చినటువంటి, అర్థమవుతుందండి, పార్టీ జెండాలకు ఇచ్చినటువంటి ప్రాముఖ్యతను జాతీయ జెండాలకి ఇవ్వట్లేదు. మళ్ళా వీరు దేశభక్తులు అంట. ఈ దేశం మాది, మేము హిందువులం. ఏటో వీళ్ళు హిందువులు అంట, వీళ్ళు దేశభక్తి అంట, ఏంటో అర్థం కావట్లేదు. వీళ్ళకి దేశభక్తి ఏం లేదు, పైకి దేశభక్తి నటన. ఒక్కడికి పొట్ట చెప్తే ఒక్కడికి దేశం గురించి ప్రేమ లేదు. దేశం గురించి ఏం తెలియనోడు కూడా దేశభక్తుడే భారతదేశంలో. కనుక హిందూ ముసుగులో ఉండి, దేశభక్తుల ముసుగులో ఉండి, దేశం కోసం ధర్మం కోసం అనే ముసుగులో ఉండి దేశాన్ని పాడు చేస్తున్నటువంటి ఈ కిచిడీగాడు డిచ్కీ లాంటి వాడు, అనేక మంది బీజేపీ వాళ్ళు, అనేక మంది RSS వాళ్ళు, మొట్టమొదటిగా మీరు జనగణమన, వందే మాతరం అవి నేర్చుకోండి. అలాగే జాతీయ జెండాను ఎలా గౌరవించాలో, జాతీయ జెండా యొక్క ప్రాముఖ్యత ఏమిటో అది తెలుసుకోండి. జాతీయ జెండాకు ఉన్నటువంటి ఆ మూడు రంగులను ఎలా, వాటిని పైన ఏ రంగు ఉంటుంది, కిందనే రంగు ఉంటుందో తెలుసుకోండి. జాతీయ జెండాని ఎలా ఎగరవేయాలో తెలుసుకోండి. జాతీయ జెండాకు ఏ విధమైనటువంటి ప్రాముఖ్యతనివ్వాలో తెలుసుకోండి. ఇవి తెలియకుండా మీరు ఎలా దేశభక్తులు అవుతారా? మీరు ఎలా దేశభక్తులు అవుతారు? దేశభక్తులు ఎలా అయ్యారని, దేశం కోసం ధర్మం కోసం ఎలా అంటారు మీరు? ఒక్కడు కూడా రాజ్యాంగాన్ని గౌరవించడు, ఎలా మరి దేశభక్తులు అవుతారు మీరు? ఒక్కడు కూడా నేషనల్ ఫ్లాగ్ని గౌరవించడు, ఎలా మీరు దేశభక్తులు అవుతారు? ఒక్కడికి కూడా జనగణమన పాడడం రాదు, ఎలా మీరు దేశభక్తులు అవుతారు? ఒక్కడికి కూడా వందే మాతరం పాడడం రాదు, ఎలా మీరు దేశభక్తులు అవుతారు? చూడండి, కొన్ని వీడియోలు మీకు చూపిస్తాను. ఒక్కడికి కూడా బీజేపీ నేతలు అంటారు వీళ్ళు, ఒక్కడికి కూడా రాదండి వందే మాతరం కానీ జనగణమన కానీ. చూడండి, ఇంకొన్ని వీడియోలు చూపిస్తాను. ఒక్కడు కూడా జాతీయ జెండా యొక్క ప్రాముఖ్యత తెలియకుండా ప్రవర్తిస్తున్నారు. జాతీయ జెండాని ఎలా అవమానపరుస్తున్నారో చూడండి. చూడండి, ఒకసారి చూపిస్తాను వీడియోస్.
ప్రియమైన వాళ్ళరా, చూసారు కదా ఈ వీడియోస్. చాలా వీళ్ళకి ఇంకా ఇటువంటి వాళ్ళు దేశభక్తులు అంటే మీరు ఎలా నమ్ముతున్నారు? ఇటువంటి వారికి చెప్పులు తీసుకోవడాలి మీరు. ముందు ఈ లుచ్చా దాస్ ఉన్నాడు కదా, వీడికి ముందు మీరు చెప్పులతో కొట్టాలి. వాడు ఎక్కడ కనపడినా పిచ్చి కుక్కలా కొట్టాలి వాడికి. దేశభక్తి పేరుతో మతాల మధ్యన ఉన్నటువంటి స్విచ్ లేపుతున్నాడు. హిందువుల పేరుతో, హిందూ మతం అనే పేరుతో ముసుగులో ఉండి, హిందువులనే ముసుగులో ఉండి వీడు చిచ్చు పెడుతున్నాడు భారతీయుల మధ్యన.
ముసుగులో ఉండి వీడు అనేక మంది మధ్యన గొడవలు పెడుతున్నాడు. వీడిని మీరు కొట్టండి. అలాగే భారతీయుడును దేశం కోసం, ధర్మం కోసం అంటూ అనేక మందిని వీడు ఏం చేస్తున్నాడంటే వాళ్ళ మైండ్ని పొల్యూట్ చేస్తున్నాడు. కనుక వీడిని చెప్పులు తీసి ఎక్కడ కనబడితే అక్కడ కొట్టండి, పిచ్చి కుక్కను కొట్టినట్లు. ఎందుకంటే ఇటువంటి పనికిమాలలు ఉండడం వల్లనే భారతదేశం నాశనం అయిపోతుంది. వీరికి దేశభక్తి ఏమి ఉండదు, కుక్కలన్నమాట.
ఊరూరు తిరిగి ఊర కుక్క లాంటి వాడు ఈ లుచ్చాదాస్. ఇటువంటి వారు వీళ్ళు దేశభక్తి అంటారు. వీళ్ళు ఏ దేశభక్తి ఉండదు. వీళ్ళు ఎక్కడ కనబడినా చెప్పులతో కొట్టండి, చెప్పులతో కొట్టండి. వీళ్ళు డబ్బుల కొరకు, తిండి కొరకు ప్రయాసపడుతూ పరిగెడుతూ ఉంటారు. వీళ్ళకి హిందూ ధర్మం అన్నా కానీ వీళ్ళకి ఏంటి, వీళ్ళకి పట్టింపు ఉండదు. హిందూ అని చెప్పుకుంటారు కానీ హిందుత్వం గురించి ఏం తెలియదు వీళ్ళకి. హిందువు మరి హిందూ గ్రంథాల గురించి తెలియదు. దేశం కోసం ధర్మం కోసం అంటారు, వీరికి ఏం తెలియదు. దేశం గురించి అసలు ఏం తెలియదు వీళ్ళకి. వీళ్ళకి పాడము రాదు, జాతీయ గీతం జనగణ పాడడం రాదు, వందే మాతరం పాడడం రాదు, జాతీయ జెండాను ఎలా గౌరవించాలో తెలియదు. వీళ్ళు దేశభక్తులు అంటారు. ఇటువంటి లుచ్చాగాలని చెప్పులు తీసి మీరు కొట్టాలి. అర్థమైందా? చెప్పులు తీసి కొట్టాలి. చూడండి, నేను క్రైస్తవుడిగా ఉన్నాను, నా దేశాన్ని నేను గౌరవిస్తున్నాను, నా జాతీయ గీతాన్ని పాడగలుగుతున్నాను,
నా జెండాను ఎగరేసి సెల్యూట్ చేయగలుగుతున్నాను. నా ఫొటోస్ కూడా నేను పెడతాను.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध हिमाचल जमुना गंगा उच्छल जलधि तरंग। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मन अधिनायक।
हिंदुओं के दिल पे कि उन्होंने वंदे मातरम का विरोध करना चाहा।
अच्छा, एक बार
चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
वंदे मातरम सुनाइए।
वंदे मातरम का विरोध करना उनका।
वंदे मातरम सुनाइए।
तो आपको भी नहीं आता है।
गजब बेइज्जती है।
जनगण मन सुने इनसे, जनगण मन तो आता होगा पूरा।
आता है, लेकिन अभी मैं नहीं सुनाना चाहता।
वंदे मातरम बहुत राष्ट्रीय भक्ति का दावा करते, सुनाइए, चलिए सुनाइए।
देखिए, मैं
नहीं, देखिए नहीं, सुनाइए।
आप
देश देख रहा है, पूरी दुनिया देख रही है, सुनाइए।
आप मेरे साथ गाएंगे?
हाँ गाएंगे आपके साथ, सुनाइए पूरा, सुनाइए पहले, उसके बाद हम गाएंगे।
आप पहले गाएंगे, आप गाएंगे, आप गाने को तैयार हैं?
पूरा सुनाइए। पूरा सुनाइए पहले, पहले पूरा सुना। आप मोबाइल में क्यों चेक कर रहे हैं? आप मोबाइल में क्यों चेक कर रहे हैं?
आप गाने को तैयार हैं?
हाँ बिल्कुल गाएंगे।
आप गाइए।
हाँ नहीं नहीं, पहले पूरा सुनाइए।
मेरे साथ खड़ा हो खड़ा हो जाइए, खड़ा होकर के करिए मेरे साथ।
आप सुनाइए, सुनाइए, सुनाइए पूरा आप खामखा के बेगर मतलब के बेतुके बात कर रहे हैं।
सुजलाम सुफलाम वंदे
बस, कहाँ चले गए? यही है, ये तो तौहीन कर रहे हैं आप, ये इहानत कर रहे हैं आप पर, राष्ट्र विरोधी का आप पर एक्ट लगेगा अभी।
नवीन जी, मैं ये कह रहा हूं हुब्बुल वतनी शर्त के साथ नहीं हो सकती है। आप अपनी साबित कीजिए, मौलाना मुफ्ती एजाज कासमी साहब अपनी साबित करेंगे, कोई नहीं बोल रहा नवीन जी।
वंदे मातरम सुजलाम सुफलाम मलयज शीतलाम संशयाम मलयाम सुब्रत ज्योतिषम पुलकित्याम वंदे मातरम पुलकिसता सुमिता दुमल सुनामी सुहासिन सुमंद्र भूस्मानी वंदे मातरम।
Nor shall any object, including flowers or garlands or emblem, be placed on or above the fix the national flag. A similar incident happened in Agar Malwa BJP headquarters in Madhya Pradesh last week, where the Indian flag overlapped the BJP flag. As part of the 74th Independence Day celebrations, BJP functionaries in Coimbatore hoisted the national flag on a party flagpole at a bus stop. In 2017, the BJP's flag was hoisted above the Indian national flag at a rally led by UP CM Yogi Adityanath in Ghaziabad. Even Prime Minister Modi has not been far from flag-related controversies. During the International Yoga Day event at India Gate in 2015, the allegation was that he used it as a handkerchief.
Stretch your legs out.
చూసారు కదా ఫ్రెండ్స్, వీళ్ళందరినీ, వీళ్ళ యొక్క మరి భాగోతాలు, దేశభక్తులు మనం చెప్పుకున్నటువంటి దేశద్రోహులు వీరు. కానీ వీళ్ళు దేశభక్తుల్లా చలామణి అయిపోతున్నారు. కనుక ఇటువంటి వారికి బుద్ధి చెప్పండి. ఈ డిచ్కీ బాబా అయితే మరీను ఏమన్నాడు, చర్చిలో, మందిరాల్లో, మసీదుల్లో జాతీయ గీతం పాడాలంట. ముందు వీడు పాడమనండి, ముందు వీడిని పాడమనండి. వీడు పాడగలిగితే మిగతా వాళ్ళు పాడినట్లే. వీడికే సోమరీడు, వీడు సోమరి, ఊరూరు తిరుగుతాడు ఊర పందిలాగా. వీడు ఒక ఊర కుక్క. వీడు ఎక్కడ పాడతాడు? వీడికి ఎక్కడ మన కెమెరాలు బిగిస్తాం? వీడిని రోజు ఉదయము సాయంత్రము పాడమని చెప్పండి. ముఖ్యంగా జాతీయ జెండా పట్టుకుని తిరగమని చెప్పండి. అప్పుడు బాగుంటుంది. వీడు చెప్పిన దానికి ఓకే అనగలం. వీడే దేశాన్ని సగం నాశనం చేస్తున్నాడు, ఆంధ్రప్రదేశ్ని సగం నాశనం చేస్తున్నాడు. ప్రజల మధ్యన అల్లోకొల్లాలు పెట్టేసి తర్వాత దేశభక్తిని అని చెప్పుకుంటూ దేశాన్ని పాడు చేస్తున్నాడు. వీడు దేశభక్తుడు, నిజంగా వీడు దేశభక్తుడైతే జాతీయ జెండా పట్టుకోమండి. అలాగే ఉదయము సాయంత్రం వీడిని ఫస్ట్ పాడమనండి జాతీయ గీతం. అలాగే వందే మాతరం, జనగణమన ఈ రెండు గీతాలు వీడిని పాడమని చెప్పండి. ఓకేనా?